వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలో జరిగినట్లు చెబుతున్న మద్యం కుంభకోణంలో మనీ లాండరింగ్కు సంబంధించిన కీలక రహస్యాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో ఏ నలభై తొమ్మిదవ నిందితుడిగా ఉన్న ముంబైకి చెందిన అనిల్ చోక్రా సిట్ విచారణలో ముడుపుల సొమ్ము ఎలా దారి మళ్లించింది వివరించినట్లు తెలుస్తోంది. ప్రధాన నిందితుడు రాజ్ కసిరెడ్డి ఏ వన్కి చెందిన బినామీ డిస్టిలరీల నుంచి వచ్చిన డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల షెల్ కంపెనీల ద్వారా బంగారం నగదు రూపంలోకి మార్చినట్లు చోక్రా అంగీకరించినట్లు సమాచారం. సిట్ విచారణలో చోక్రా వెల్లడించిన వివరాల ప్రకారం ఊరు పేరు లేని వ్యక్తుల ఆధార్, పాన్ కార్డులు సేకరించి ముంబైలో ముప్పైకి పైగా షెల్ కంపెనీలను సృష్టించారు. ఆదాన్, లీలా, ఎస్పీవై ఆగ్రోస్ వంటి డిస్టిలరీల నుంచి వచ్చిన డబ్బును ఈ కంపెనీల ఖాతాల్లోకి మళ్లించారు. ఆ తర్వాత ముంబైలోని చాముండా బులియన్స్ యజమాని చేతన్ కుమార్, ఇతర గోల్డ్ డీలర్ల సిండికేట్ ద్వారా ఆ సొమ్ముతో బంగారం కొనుగోలు చేశారు. చివరిగా దుబాయ్లో ఉన్న చేతన్ కుమార్ తండ్రికి సంబంధించిన ఆర్థిక నెట్వర్క్ను ఉపయోగించి మొత్తం నల్లధనాన్ని వైట్గా మార్చినట్లు చోక్రా వివరించినట్లు తెలిసింది. వైసీపీ ప్రభుత్వంలో సుమారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని సిట్ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ఇప్పటికే జగన్ మాజీ IT సలహాదారు రాజ్ కసిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సహా పదమూడు మందిని సిట్ అరెస్ట్ చేసింది. వారికి సంబంధించిన ఆస్తులను రెండు తెలుగు రాష్ట్రాల్లో జప్తు చేసింది. ప్రస్తుతం ఒరిస్సా, హైదరాబాద్లలో మరిన్ని ఆస్తుల జప్తుకు రంగం సిద్ధం చేస్తోంది. చోక్రాను మరో రెండు రోజుల పాటు సిట్ అధికారులు విచారించనున్నారు.